అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. రావి చెట్టు దేవతా వృక్షమని మన అందరికీ తెలిసినదే. రావి చెట్టుని త్రిమూర్తి స్వరూపం అంటారు. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారన్న విషయాన్ని సాధారణ మానవులు కాదు, పురాణాలే నొక్కి వక్కాణిస్తున్నాయి. ఈ అశ్వత్థ వృక్షం మహిమ గురించి బ్రహ్మాండ పురాణంలో శ్రీ నారద మహర్షి ఈ విధంగా చెప్పారు. అశ్వత్థ వృక్షం నారాయణ స్వరూపం. ఈ వృక్షం యొక్క మూల భాగం బ్రహ్మ, దాని మధ్య భాగం విష్ణుమూర్తి, వృక్షం యొక్క చివరి భాగం ఈశ్వరుడు. కాబట్టి త్రిమూర్తులను పూజించినట్టే భావిస్తూ అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేస్తూ మనం ఇప్పుడు చెప్పుకోబోయే శ్లోకాన్ని స్మరించుకోవాలి. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతో శివరూపాయ వృక్షరాజాయ తే నమో నమః. అలాగే త్రిమూర్తులు అశ్వత్థ వృక్షానికి దక్షిణ, పడమర, ఉత్తర దిక్కులలోని కొమ్మలు. తూర్పు దిక్కు కొమ్మలలో ఇంద్రాది దేవతలు ఉంటారు. వృక్షం యొక్క వేర్లలో మహర్షులు, గోబ్రాహ్మణులు, 4 వేదాలు ఉంటాయి. సప్త సముద్రాలు, పుణ్యనదులు తూర్పు కొమ్మలలో ఉంటాయి. ఈ వృక్షం యొక్క మూలంలో అకారము, మానులో ఉకారము ఉంటే దీని పండ్లలో మకారము ఉంటుంది. ఆ విధంగా ఈ వృక్షమంతా కలిసి ప్రణవ స్వరూపమే. అశ్వత్థ వృక్షము సాక్షాత్తు కల్పవృక్షమే. అశ్వత్థ వృక్షాన్ని ఏ విధంగా సేవించాలనే విషయాన్ని నారద మహర్షుల వారు ఈ విధంగా చెప్పారు. శుభ సుముహూర్తంలో స్నానాదులు పూర్తి చేసి శుచి అయి అశ్వత్థ వృక్షాన్ని సేవించడం ప్రారంభించాలి. ప్రవహిస్తున్న నీటిలో స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి విభూతి ధారణ కానీ కుంకుమ ధారణ కానీ చేయాలి. మొదట గణపతిని పూజించి సంకల్పం చెప్పుకొని అశ్వత్థ వృక్షానికి భక్తితో 7 సార్లు అభిషేకం చేయాలి. దేవతామయమైన ఈ వృక్షానికి షోడశోపచార పూజ చేయాలి. అప్పుడు పీతాంబరం ధరించిన నారాయణుడిని 8 బాహువులు గలవారిగా భావించి ధ్యానించాలి. ఆ తర్వాత విష్ణు సహస్రనామం చదువుతూ కానీ మౌనంగా కానీ నెమ్మదిగా ప్రదక్షిణాలు చేయాలి. ప్రతి ప్రదక్షిణానికి మొదట చివర నమస్కారాలు చేయాలి. త్రికరణ శుద్ధిగా దృష్టి నిలిపి చేసినట్టయితే మంచి ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఈ వృక్షాన్ని శనివారం తప్ప మిగిలిన ఏ రోజుల్లోనూ ముట్టుకోకూడదు. అంతేకాకుండా సంధ్య వేళల్లో అస్సలు ముట్టుకోకూడదు. గురువారం అమావాస్య కలిసిన రోజున రావి చెట్టు నీడన స్నానం చేస్తే తప్పకుండా పాపం నశిస్తుంది. అక్కడ వేద విప్రునికి పిండి వంటలతో భోజనం పెడితే కోటి బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం లభిస్తుంది. అంతేకాక ఆ చెట్టు నీడన గాయత్రి మంత్రజపం చేస్తే 4 వేదాలు చదివిన ఫలితం లభిస్తుంది. రావి చెట్టును స్థాపిస్తే 42 తరాల వారికి స్వర్గం లభిస్తుంది. అలాగే రావి చెట్టుని కొట్టేయడం అనేది మహాపాపం. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష.